ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శౌనకుడు చెప్పినటువంటి యయాతి చరిత్రను విని శతానీకుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఎన్ని వింతలు, ఎన్ని విశేషాలు యయాతి చరిత్రలో అని చాలా ఆశ్చర్యపోయిన శతానీకుడు శౌనకుడికి విశేషంగా ధనం ఇచ్చి చక్కగా గౌరవించాడు పురాణాన్ని విన్నందుకు గాను. ఆ ధనాన్ని అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములకు పంచిపెట్టి శౌనకుడు మాయమైపోయాడు. ఈ వృత్తాంతాన్ని అంతటినీ కూడా సూత మహర్షి చెబుతూ ఉన్నాడు కదా, మిగిలిన ఋషీశ్వరులకు చెబుతూ ఉన్నాడు కదా. మిగిలిన ఋషీశ్వరులకి చెబుతూ యదువంశం గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. యయాతి మహారాజు యొక్క పెద్ద కుమారుడు పేరు యదువు. అతడి నుంచి వచ్చిన వంశమే యదువంశము. ఈ యదువుకి చక్కటి కుమారులు 5 కలిగారు. వాళ్ళు మహారథులు, గొప్ప తేజస్శాలులు. వాళ్ళ పేర్లు సహస్రజిత్, క్రోష్టుడు, లఘు, నీలుడు, బకుడు. సహస్రజిత్ యొక్క కుమారుడి పేరు శతజిత్. ఈ శతజిత్కి ముగ్గురు కుమారులు, హైహయ, హయ, వేణుహయ వాళ్ళ ముగ్గురు పేర్లు. వీరిలో పెద్దవాడైనటువంటి హైహయుడికి ధర్మనేత్రుడు అనే కుమారుడున్నాడు. అతని కుమారుడు కుంతి. కుంతి కుమారుడు పేరు సంహితుడు. అతని కుమారుడు మహిముడు. మహిముడు యొక్క కుమారుడు భద్రశ్రేణుడు. ఈ భద్రశ్రేణుడు కాశీరాజుగా ప్రసిద్ధి చెందాడు. ఈ భద్రశ్రేణుడి యొక్క కుమారుడు దుర్దముడు. దుర్దముడి కుమారుడు కనకుడు. ఈ కనకుడికి నలుగురు కుమారులు. అందులో పెద్దవాడి పేరు కృతవీర్యుడు. కృతవీర్యుడు కుమారుడే కార్తవీర్యార్జునుడు. ఈ కార్తవీర్యార్జునుడికి 1000 చేతులుండేవిట. ఆ 1000 చేతులతో సప్త ద్వీపాలతో కూడిన భూమండలాన్ని అంతటినీ కూడా పరిపాలించాడు. ఈ కార్తవీర్యార్జునుడు అత్రి మహర్షి యొక్క కుమారుడైనటువంటి దత్తాత్రేయుణ్ణి ఆరాధించాడు. ఆయన 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. దత్తాత్రేయుని ఆరాధించగా అనుగ్రహించినటువంటి దత్తాత్రేయుడు 4 వరాలు ఇచ్చాడు. ఆ 4 వరాలు ఏంటంటే, 1, కార్తవీర్యార్జునుడికి 1000 చేతులు కలిగి ఉండటం. కార్తవీర్యార్జునుడు కోరుకున్నాడు తనకి 1000 చేతులు కావాలని. రెండో వరం, తను ఎప్పుడైనా అధర్మం వైపు వెళ్తూ ఉంటే మంచి వాళ్ళు తనని అధర్మం వైపు వెళ్లకుండా చేసేలాగా, ఆపేలాగా, యుద్ధంలో అందరినీ జయించేసి ఈ భూమండలాన్ని అంతటినీ కూడా పరిపాలించటం మూడో వరం. నాలుగో వరం, ఒకవేళ తనకి మరణం అంటూ వస్తే, తప్పదు కదా మరణం ఎంతటి వాళ్ళకైనా కూడా, తనకంటే అధికుడైన అతని చేతిలో మరణం సంభవించేలాగా 4 వరాల్ని దత్తాత్రేయుడి నుంచి కోరి పొందాడు కార్తవీర్యార్జునుడు. అతడు 10,000 యజ్ఞాలు చేశాడు కార్తవీర్యార్జునుడు. యజ్ఞాలు చేసేటప్పుడు కూడా 10,000 యజ్ఞాలలో కూడా యజ్ఞ వేదికను బంగారంతో నిర్మింపజేసేవాడట. బంగారపు వేదిక మీద యజ్ఞగుండం అమర్చేవారట. అంతేకాకుండా ఈ యజ్ఞానికి తప్పనిసరిగా నారదుడు వచ్చేవాడట. ఒక్క నారదుడే కాదు, విమానాల మీద సమస్త దేవతలు కూడా యజ్ఞాన్ని చూడటానికి వచ్చేవారు. ఆ యజ్ఞం జరుగుతున్న సమయంలో నారదుడు కార్తవీర్యార్జునుణ్ణి పొగుడుతూ పాటలు పాడేవాడట. అతడు తర్వాత కాలంలో సప్త ద్వీపాలని కూడా తన బాహుబలంతో 1000 చేతుల యొక్క బలంతో జయించేసి చక్కగా పరిపాలించాడు. అతడు కోరుకున్నప్పుడల్లా 1000 చేతులు వచ్చే. ఆ రాజే కార్తవీర్యార్జునుడే రథం ఎక్కి ఎల్లప్పుడూ తిరుగుతూ దొంగల్ని కనిపెట్టేవాడు, అన్యాయాన్ని ఆపేవాడు. అసలు ఎక్కడ అన్యాయం అనేది జరగకుండా రాజ్యం ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉండేలా చేసేవాడు కార్తవీర్యార్జునుడు. మేఘాలను సృష్టించి వానలు కూడా కురిపించి మనుషుల మధ్యలో రాజ్యాన్ని నిర్మించుకుని నివసిస్తూ ఉన్నటువంటి కర్కోటకుడి కొడుకు, అతని పేరు నాగుడు, అతన్ని జయించి అతన్ని ఆ భూలోకం నుంచి పాతాళ లోకానికి పారద్రోలి అతడు పరిపాలించేటటువంటి రాజ్యాన్ని కూడా తన హస్తగతం చేసుకున్నాడు. అతడి రాజ్యంలోని నగరమే మాహిష్మతి నగరం. ఆ మాహిష్మతి నగరాన్ని రాజధానిగా చేసుకుని కార్తవీర్యార్జునుడు ఈ భూమండలాన్నంతటినీ కూడా పరిపాలించాడు. రాక్షసులు కూడా కార్తవీర్యార్జునుడు పరిపాలించే సమయంలో భూమి మీదకి రావటానికి భయపడేవారు, కార్తవీర్యార్జునుడి నుంచి దాక్కునేవారు. అంత చక్కగా ప్రతాపవంతంగా పరిపాలించాడు ఈ కార్తవీర్యార్జునుడు. అంతేకాదు, రావణాసురుడు వరాల్ని పొంది బలగర్వంతో నలుగురు దిక్పాలకుల్ని, ఇంద్రుణ్ణి, కుబేరుణ్ణి, వరుణుణ్ణి, యముణ్ణి కూడా జయించి భూమండలంపై ఉన్న సమస్త రాజ్యాలు కూడా ఒక్కొక్కటొకటి జయిస్తూ వస్తూ కార్తవీర్యార్జునుడి చేతిలో ఓడిపోయాడు. ఒక చిన్న పిల్లి పిల్లల్ని పట్టుకొచ్చినట్లుగా తీసుకువచ్చి రావణాసురుణ్ణి తన మాహిష్మతీపురంలో చెరసాలలో పడేశాడు కార్తవీర్యార్జునుడు.
ఆ రావణుణ్ణి విడిపించటానికి రావణుడి తాత పులస్త్య బ్రహ్మ దిగి వచ్చాడు కార్తవీర్యార్జునుడి దగ్గరికి. వచ్చి అతన్ని బతిమాలి రావణుణ్ణి బందీ నుంచి విడిపించాడు, జైలు నుంచి విడిపించాడు. అలా బయటికి వచ్చినటువంటి రావణుడు ఈ కార్తవీర్యార్జునుడిని జయించే శక్తి నాకు లేదని గ్రహించి అతడితో మిత్రత్వం ఏర్పాటు చేసుకున్నాడు. అంతటి గొప్ప వీరుడైనటువంటి కార్తవీర్యార్జునుడు పరశురాముడి చేతిలో మరణించాడు. మరి కార్తవీర్యార్జునుడు పరశురాముడి చేతిలో ఎందుకు మరణించాడో ఆ విశేషాలన్నీ కూడా మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.